షార్పు వెంకటరాయుడు, దేవీపట్నం మండలం జనసేన పార్టీ మండల అధ్యక్షునిగా బాధ్యత చేస్తూనే 3.5 సంవత్సరాలు అవుతుంది. అయితే ప్రధానంగా నిన్న మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి గారు అలాగే ఎమ్మెల్సీ అనంతబాబు చేసిన ర్యాలీ ఏదైతే ఉందో అది కేవలం కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం తప్ప వేరే ఏ రకమైన ఉద్దేశపూర్వం లేదండి. ఎందుకంటే ఒక 10 రోజుల క్రితం కల్తీ మందు గోడౌన్ పట్టుకున్నప్పుడు నకిలీ మందు కేసులో జనార్దన్ రావు అనే వ్యక్తి ఎవరైతే ఆ మందు ఏదైతే కల్తీ మందు తయారు చేసి వ్యక్తి ఉన్నాడో ఆయన చెప్పిన పచ్చి నిజాలు ఏంటన్నదే మనం ప్రతి న్యూస్ పేపర్లోనే కూడా చూసాం. ఆల్రెడీ యూట్యూబ్లో వచ్చింది, న్యూస్లో కూడా వచ్చింది. ఆయన ఇచ్చిన వాంగ్మూలం ఏంటంటే వైసీపీ ప్రభుత్వం అంటే 2019 ఏర్పడగానే జోగి రమేష్ సూచనల మేరకు నకిలీ మద్యం తయారీ ప్రారంభించాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే నిలిపివేశాం. అయితే జోగి రమేష్ గారు ఏం చేశారంటే ఇబ్రహీంపట్నంలో ముందు యూనిట్ తయారీ అదే కల్తీ మందు ఏర్పాటు చేయడానికి అక్కడ చేద్దాం అనుకున్నారట. అయితే ఈ జోగి రమేష్ అనే వ్యక్తి ఏం చేశాడంటే తంబళ్ళపల్లిలో తయారీ కేంద్రం ఏర్పాటు చేస్తే చంద్రబాబు నాయుడు మీద డైరెక్ట్గా మనం బురద చల్లడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడే చేయమని చెప్పి డైరెక్ట్గా జోగి రమేష్ గారు చెప్పడం అయితే జరిగిందని చెప్పి డైరెక్ట్గా ఎవరైతే ఉన్నారో ప్రధాన ముద్దే ఆయనే చెప్తున్నాడు. ఇంత ఇలా జరుగుతున్నా కానీ ఈ అనంతబాబు అవనివ్వండి లేదా ధనలక్ష్మి గారు అవనివ్వండి, నారావారు సారా కల్తీ సారా లేకపోతే కల్తీ మందు అని చెప్పి చెప్పడం అన్నది బుద్ధి తక్కువ. ఎందుకంటే ఈ మాట ఎందుకంటున్నామంటే 2019 నుంచి 2024 వరకు డిజిటల్ పేమెంట్ మనం చిన్న షాప్కి వెళ్ళి 10 రూపాయలు కొన్నా కానీ ఫోన్పే అవైలబుల్ చేశారు. అలాంటిది మద్యం షాపులు మద్యం దుకాణంలో కనీసం పేటిఎం కానీ ఫోన్పే కానీ ఏ విధమైన డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదు? ఏ రకంగా మీరు దళితులను కానించి ఆర్థికంగా లేని వాళ్ళని కానించి ప్రతి ఒక్కరిని సామాన్యుల కూలీల దగ్గర నుంచి మీరు ఎంతవరకు ఎన్ని వేల కోట్లు లూటీ చేశారో ప్రజలందరూ చూశారు. ఎన్ని వేల ఎంత పోయారో కూడా ప్రజలందరూ చూశారు. ఈరోజు మీరు మేము పద్ధతులు మేమేమి చేయలేదు, ఈ కూటమి ప్రభుత్వం మీద బురద జల్లేస్తే మళ్ళీ మేమే ఇదే అయిపోతాం అనుకుంటే అది చాలా బుద్ధి తక్కువ అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఇలాంటి చర్యలు చేసుకుంటాం వల్ల రానున్న రోజుల్లో ఉన్న 11 నుంచి ఒకటికి కూడా ఒకటి వస్తుంది కూడా రాదో లేదో తెలియని పరిస్థితిలోకి మీ వైసీపీ దిగజారిపోద్ది. రంపచోడవరంలో అయితే మాత్రం ఖచ్చితంగా మీ పతనాన్ని మీరే తెచ్చుకున్నారు. ఇంకా మొత్తానికి మేము మనుగడ లేకుండా పోతామనే సిద్ధాంతం మీద మీరు ఎలాంటి బురద జల్లి కార్యక్రమాలు చేయడం వల్ల మీకే నష్టం. తస్మాత్ జాగ్రత్త.